నమస్తే, నేను మారుతీరామ్. వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ, అర్హులైన ప్రతి ఒక్కరికి 4,000 రూపాయల పెన్షన్, ఆడపిల్ల పెళ్లికి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం, యువకుల కోసం 4,000 రూపాయల నిరుద్యోగ భృతి వంటి మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంటు ఎన్నికల్లో చురుకు పెట్టాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించి సిద్దిపేట చౌరస్తా వద్ద కార్నర్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు హాజరయ్యారు. మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ పేదలకు సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి రావడం జరిగిందని, 100 కోట్ల విద్యా నిధితో పేద విద్యార్థులకు విద్యను అందిస్తూ వారు ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా అన్ని రకాల కోర్సులు ఇప్పించడం జరుగుతోందని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో ఫంక్షన్ హాళ్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయికే పేదలకు ఇవ్వడం జరుగుతుందని వెంకట్రామిరెడ్డి తెలియజేశారు. అమలు కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు చురక పెట్టాలని, 2000 పెన్షన్ 4000 చేస్తానని, మహిళలకు 2500 రూపాయలు ఇస్తానని, యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేకపోయాడన్నారు. అలాంటప్పుడు కాంగ్రెస్కు ఓటేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్లేనని తెలిపారు. మళ్లీ కాంగ్రెస్ను గెలిపిస్తే మనల్ని నట్టేట ముంచుతారని, పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ MLA Padma Devender Reddy, Ramayampet municipal chairman Palle Jitender Goud, municipal vice chairman Vijayalakshmi Yadagiri, MPP Bhikshapathi, ZPTC Sandhya, IFFCO director Devender Reddy, Ramayampet market committee మాజీ చైర్మన్ సరాఫ్ యాదగిరి, మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంఠారెడ్డి గారి తిరుపతి రెడ్డి, టీఆర్ఎస్ పట్టణాధ్యక్షులు గజవాడ నాగరాజు, చింతల యాదగిరి, కొండలరెడ్డితో పాటు ఉమ్మడి మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిరుద్యోగ ఉద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
సూటిగా చెప్తా, సీదా సీదా చెప్తా. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో ఏమైంది రామాయంపేటలో? పద్మమ్మ మంచిగానే పనిచేసింది, పర్వాలేదు. కేసీఆర్ వచ్చిండు, ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చిండు రామాయంపేటకు, పర్వాలేదు. నిజాంపేట మండలం అయింది, పర్వాలేదు. రామాయంపేట మున్సిపాలిటీ మంచిగానే అయింది, నీళ్లు మంచిగానే వచ్చి జీవో ఇచ్చిండు, అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇంకేందో బాగిస్తామంటారు కదా. కాంగ్రెస్ వాళ్ళు అక్కచెల్లెలకు 2500 ఇస్తామనబట్టి అది కూడా ఉత్తుత్తగా చెప్తుర్రా. బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి 4,000 ఇస్తామన్నారు. ఏ ఇచ్చేది లేదు, మేము చెప్పలేదు, ఎగబెట్టేసిండు అసెంబ్లీలో. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? ఇంకా చూద్దామా, చాలా ఉన్నాయి వాళ్ళవి. గవ్వ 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 పెట్టు చెప్తా. ఏమన్నారవ్వా, మన కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ 2000 చేసి నీకు ఇచ్చిండా లేదా అవ్వా? 2000 ఇచ్చిండా లేదా? 4000 ఇస్తాం. పాపం అవ్వ ఆశపడ్డది, తప్పేమున్నది. కేసీఆర్ 2000 ఇచ్చింది, పద్మమ్మ మంచిగానే ఉంది, కానీ అవ్వ 4000 ఇస్తాడని ఆశపడ్డది. జర చూపిరా బిడ్డ కదా. ఈ పుణ్యాత్ముడు 4000 మాట దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు ఒక నెల. ఎగసే అక్క చెల్లెలకు అవ్వ తాతలకు నడిమిట్ల ఒక నెల ఎగ్గొట్టిండు ఈ పుణ్యాత్ముడు. ఎగ్గొట్టిండా లేదా? ఇది ఎట్లుండదంటే వెనకటికో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. విన్న పుణ్యాత్ముడు. అయినా కాంగ్రెస్ కోటేద్దామా అవ్వ? ఆలోచన చేయండి. అంటే ఇది మోసం కాదా? ఇవాళ ఒక్కొక్క అవ్వ తాతకు 4 నెలలు ఇంటూ 2000 అంటే 8,000 రూపాయలు బాకీ పడ్డారు. మా బీడీల అక్క చెల్లెలను అవ్వ తాతను నా ఓటేయమని అడిగితే బిడ్డ 8,000 పెట్టరా, పెట్టినాకనే నీ ఓటు అని అడిగాను. అవునా కాదా? 4000 వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, రానోళ్ళంతా 2000 ఇచ్చిన కారుకు కేసీఆర్ కేసుకుందాం, అంతేనే కాదా? రైతులది రాగానే 2 లక్షలు మాఫ్ అన్నాడు. నేను ఎక్కంగానే కుర్చీలో కూర్చోగానే సంతకం అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా? 2 లక్షలు మాఫైన వాళ్ళు కాంగ్రెస్కి అయిందే, కాని వాళ్ళంతా కారుకి అయింది. అది ఎట్లా కాదో నేను చూస్తా. రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళను బల్ల గుద్ది బిడ్డ నీకు రామాయంపేటలో సురుకు పెట్టిండ్రా నాయనా, ఇప్పటికైనా మాఫీ చేస్తావా చెయ్యవా అని మీకోసం కొట్లాడతా నేను. కొట్లాడాలా వద్దా? మీరు కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. రేపు నేను ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి నీకు రామాయంపేటలో ఎంపీ ఎలక్షన్లల్లా సురుకు పెట్టిండ్రు, ఇప్పటికైనా రుణమాఫీ చేస్తావా చెయ్యవా నీ సంగతి ఏందని పట్టుకుంటా గట్టిగా, అంతేనా లేదా? ఇంకా చానున్నాయి కానీ ఒక్కటి చూపించలేక పద్మక్క 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కు మంచిగానే ఇచ్చింది.
ఆడవీళ్ళ పెళ్లి పెట్టుకుంటే 1,00,000 రూపాయలు చెక్కు తెచ్చి పద్మమ్మ మంచిగానే ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తా అంటుండు కదా, 1,00,000 ఇస్తా తులం ఇస్తా అన్నాడు. గా తులం వస్తుందని ఆశపడ్డది మా చెల్లె. జర చూపిరా బాగా కదనే మార్చిలో ఏప్రిల్ అంతా 1,00,000 పెళ్లిలైన ఈ 4 నెలల్లో. అదే రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు 1,00,000 తులాల బంగారం బాకీ పడ్డావు అక్కా చెల్లెళ్ళకు. పడ్డడా పర్లేదైనా ఏందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిన ఇవాళ ఈ కాంగ్రెస్ గద్దెనెక్కినాక 50,000 తులం పోయి 75,000 అయింది. అది అయిందా లేదా? బంగారం ధర కొండెక్కింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక. పుస్తే మట్టం చేయాలంటే కూడా తిప్పలే వచ్చింది. ఈయన తులం బంగారం ఇస్తారని మనం ఆశపడ్డాం. ఈ పుణ్యాత్ముడు ఆయన 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు కూడా ఇప్పుడు తొందరగా ఇస్తలేవు, అవి కూడా తొందరగా వస్తలేవు. తులము పోయింది, 1,00,000 రూపాయలు కూడా వస్తలేవు. ఆలోచన చేయాలన్నా వద్దా? ఇవాళ రామాయంపేట ఆసుపత్రిలో, మెదక్ ఆసుపత్రిలో మీ బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి, ఇంత పాలు పోసి, బ్రెడ్ ఇచ్చి, కడుపు నిండా అన్నం పెట్టి కాన్పు చేసి తల్లిని పిల్లని తెచ్చి నిజాంపేటలో దించినామా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, కేసీఆర్ కిట్టు బంద్ అయింది. ఇప్పుడు పోయి దవాఖానలు అడుగుండ్రి, కొత్తగా కాన్పైన వాళ్ళకి కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది. మరి గిందుకైనా ఓటేసింది మనం? కరెంటు రాదు, కళ్యాణ లక్ష్మి చెక్ ఇయ్యరు, తులం బంగారం ఎగబెడతారు, రైతు బంధు వడదు, దవాఖానలో పోతే కేసీఆర్ కిట్టు రాదు, ఇంటికాడ మున్పటి లెక్క మంచినీళ్ళు రావు. ఇందుకేనా కాంగ్రెస్ కేసింది మనం? ఆలోచన చేయండి. మళ్ళా ఇప్పుడు పోతే 4 ఏళ్ల దాకా దొరకరు. ఇప్పుడే గట్టిగా అనగబెట్టాలి, సురుకు పెట్టాలి. గట్లయితేనే ఈ 6 గ్యారెంటీలు మనకు అమలవుతాయి. ఇప్పుడు
కార్యక్రమాలు మొదలు పెడతా అని నా కుటుంబం మీద ప్రమాణం చేసి మీ అందరి ముందు వాగ్దానం చేస్తా ఉన్నాను. దయచేసి నేను మీ ఆదరణతో ఇవాళ మీ అందరూ నాకు మీ అందరికీ సేవ చేయాలనే ఆలోచనతో ఇవాళ ఒక మంచి పేరు రావాలి, ఎంపీగా ప్రజాప్రతినిధిగా మీ అందరి గుండెల్లో చిరకాలం ఉండాలనే ఆలోచనతో ఇవాళ మీ ముందు వస్తా ఉన్నా. హరీష్ అన్న గారిని అడిగి నేను ఏ విధంగా చేయాలి ప్రజాసేవ, మరి కలెక్టర్గా ఉన్నా కదా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తానన్నప్పుడు హరీష్ అన్న సూచనల మేరకి ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టి మరి మీ సేవకు హరీష్ అన్న గారి సూచనలతో ఉంటానని చెప్పి మీ అందరు కూడా 13వ తారీఖు నాడు జరిగే ఓటింగ్లో మరి నాకు ఘనంగా విజయం ఇచ్చి నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపాల్సిందిగా శిరస్సు వంచి మీ అందరినీ వేడుకుంటా ఉన్నా. తారీఖు నాడు జరిగే పోలింగ్లో ఈవీఎం మిషన్లు 3 ఉంటున్నాయి. మొదటి మిషన్లో 4వ సీరియల్ నంబర్లో కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి పేరు పక్కన కారు గుర్తుకు మీరు బటన్ నొక్కి నాకు గజన విజయం ఇవ్వాలని మీ అందరినీ పేరు పేరున వేడుకుంటా ఉన్నా.
మీరు పూర్తి సహకారం ఇస్తారని, మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నాకు ఉంటాయని, మీ సేవలో ఉండే అదృష్టం నాకు దక్కుతుందని నా కుటుంబం మీద ప్రమాణం చేసి చెప్పిన ప్రతి కార్యక్రమం నేను మీ అందరి సేవలో ఎప్పటికీ ఉంటానని మరొకసారి మీకు చెప్తూ నాకు ఘన విజయం సంపాదించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.